ఉపరితల ఆవర్తనం కర్ణాటక, దానిని ఆనుకుని ఉన్న Telangana, రాయలసీమ మీదుగా సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. పశ్చిమ మధ్య అరేబియన్ సముద్ర ప్రాంతం నుంచి పైన ఎదుర్కొంటున్న ఉపరితల ఆవర్తనం మీదుగా దక్షిణ ఒడిశా తీరం వరకు సగటు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒకటికి మీదుగా ఎత్తులో ద్రోణి ఏర్పడినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో ఏపీలో నేడు, రేపు భారీ వర్షాలు కురవనున్నాయి. ద్రోణి ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో ఐఎండీ వర్ష సూచన వేసింది. ద్రోణి ఇప్పటి వరకు పశ్చిమ మధ్య అరేబియా సముద్రం నుంచి దక్షిణ ఒడిశా తీరం వరకు కొనసాగుతోంది. ఉపరితల ఆవర్తనం ద్రోణి ప్రభావంతో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా మేఘావృతమైన వాతావరణంతో పాటు కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. రేపు ఆదివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, ఎన్టీఆర్ ఈ రోజు తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇక ఉష్ణోగ్రతల విషయానికి వస్తే ఈ రోజు తెలంగాణలోని ఖమ్మం గరిష్టంగా ముప్పై ఆరు పాయింట్ నాలుగు, మహబూబ్ నగర్ లో గరిష్టంగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. వచ్చే మూడు రోజుల్లో భారీ వర్షాలు, పిడుగులు పడే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. నిన్న శుక్రవారం సాయంత్రం ఏడు గంటల సమయానికి కోనసీమ జిల్లా రామచంద్రపురంలో యాభై మిల్లీమీటర్లు, అల్లూరి జిల్లా అడ్డతీగల నలభై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, అన్నమయ్య జిల్లా గుండ్లపల్లిలో నలభై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, విజయనగరం జిల్లా గుల్ల సీతారామపురం నలభై పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, నంద్యాల జిల్లా చౌతాకూరులో ముప్పై రెండు పాయింట్ ఏడు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం రికార్డైంది. తెలంగాణలో మూడు రోజులు వానలే వానలు. మరోవైపు తెలంగాణలోనూ ఈ రోజు, రేపు, ఎల్లుండి తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.